ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 79వ రోజున శ్రీ నృసింహ పురాణంలో శ్రీహరి అవతారమైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆ అవతార కథ గురించి మార్కండేయ మహర్షి సహస్రానీకుడు అనేటువంటి రాజునికి ఏ విధంగా తెలియజేశారు అని మనం ఈ రోజున విభవావతారమూర్తి అయిన శ్రీమన్ నృసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. మార్కండేయ మహర్షి అంటున్నారు, ఓ రాజా, దేవతలను బాధించేటువంటి రావణుడు తన వారందరితో ఎవరి చేత కూడా చంపబడ్డాడో అటువంటి శ్రీహరి యొక్క శుభకరమైనటువంటి మంగళప్రదమైనటువంటి జన్మ గురించి నీకు చెబుతున్నాను, శ్రద్ధగా విను. బ్రహ్మ మానసపుత్రుడైనటువంటి మహాముని పులస్త్యుడి కుమారుడు విశ్రవసుడు, విశ్రవసుడి యొక్క కుమారుడు రావణుడు అనేటువంటి రాక్షసుడు. అతడు మహావీరుడు, లోకాన్ని దుఃఖపెట్టేటువంటి వాడు, తపస్సు చేసి లోకాలపై దండెత్తేటువంటి వాడు. ఇంద్రాది దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, రాక్షసులు కూడా అతడిచే జయించబడ్డారు. అలా దుర్మార్గుడై ఎక్కడైతే అందగత్తలైనటువంటి స్త్రీలు ఉంటారో అలా అందగత్తలైనటువంటి స్త్రీలను, దేవతల యొక్క శ్రేష్టమైన వస్తువులను కూడా అపహరిస్తూ ఉండేవాడు. బలంచే మదించిన వాడై రావణుడి యుద్ధంలో కుబేరుని జయించి అలా కుబేరుని యొక్క పట్టణమైనటువంటి లంకాపురిని మళ్ళా పుష్పక విమానాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాడు. ఆ పట్టణానికి దశగ్రీవుడే అనగా రావణుడే రాజుగా అయ్యాడు. అతని యొక్క ప్రజలందరూ కూడా రాక్షసులు. అతనికి పరాక్రమవంతులైనటువంటి పుత్రులు చాలా మంది ఉన్నారు. బల పరాక్రమలు కలిగినటువంటి కోట్ల మంది రాక్షసులు అతన్ని లంకలో నివసిస్తూ ఉన్నారు. వారు రాత్రిమవళ్ళు కూడా దేవతలను, పితరులను, మానవులను, యక్షులను, విద్యాధర సమూహాలను కూడా చంపేటువంటి వారు అయ్యారు. అలా అతనికి భయపడి ప్రపంచమంతా కూడా దుఃఖపడుతూ ఉండేది. అటువంటి సమయంలో సిద్ధులు, విద్యాధరులు, గంధర్వులు, కిన్నరులు, గుహ్యకులు, సర్పాలు, యక్షులు, స్వర్గవాసులు, బ్రహ్మదేవుడు శివుని ముందుంచుకుని క్షీరసాగర ఒడ్డు దగ్గరికి వెళ్ళారు. అక్కడ దేవతలందరూ కూడా శ్రీహరిని ధ్యానించి భక్తితో చేతులు జోడించి నిలబడ్డారు. విధాత అయినటువంటి బ్రహ్మదేవుడు కూడా శ్రీహరిని గంధ పుష్పాల చేత పూజించి ఎంతో వినమ్రతతో చేతులు జోడించి నమస్కరించి ఆ వాసుదేవుణ్ణి ఈ విధంగా స్తుతిస్తున్నాడు. బ్రహ్మదేవ కృత విష్ణుస్తుతి గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ఏ విధంగా స్తుతించాడని ఈ స్తోత్రం, మధురమైనటువంటి స్తోత్రాన్ని ఇప్పుడు మనం వినబోతున్నాం. ఇది బ్రహ్మకృత విష్ణు స్తుతి. బ్రహ్మాద విష్ణుమారాధ్య గంధ పుష్పాదిభిః శుభైః ప్రాంజలిః ప్రణతో భూత్వా వాసుదేవ వధాస్తువత్. నమ క్షీరాబ్ధివాసాయ నాగపర్యంకశాయినే నమ శ్రీకర సంస్పృష్ట దివ్యపాదాయ విష్ణవే నమస్తే యోగ నిద్రాయ యోగాంతర్భావితాయ చ సాక్ష్యాసనాయ దేవాయ గోవిందాయ నమో నమః. నమ క్షీరాబ్ధికల్లోల పృష్ఠమాత్రాయ శాంగినే నమో అరవిందపాదాయ పద్మనాభాయ విష్ణవే భక్తార్చిత సుపాదాయ నమో యోగ ప్రియాయ చ శుభాంగాయ సునేత్రాయ మాధవాయ నమో నమః. సుకేశాయ సునేత్రాయ సులలాటాయ చక్రిణే సువక్త్రాయ సుకర్ణాయ శ్రీధరాయ నమో నమః. సువక్షసే సుభాసునాభాయ సువక్షసే సునాభాయ పద్మనాభాయ వై నమః. శుభ్రవే చారుదేహాయ చారుదంతాయ శాంగినే చారుజంఘాయ దివ్యాయ కేశవాయ నమో నమః. సునఖాయ సుశాంతాయ సువిద్యాయ గదాభృతే ధర్మప్రియాయ దేవాయ వామనాయ నమో నమః. అసురఘ్నాయ చోగ్రాయ రక్షోఘ్నాయ నమో నమః. దేవానామార్తినాశాయ భీమకర్మకృతే నమః. నమస్తే లోకనాథాయ రావణాంతకృతే నమః. నమస్తే లోకనాథాయ రావణాంతకృతే నమః.
క్షీరసాగరమందు నివసిస్తూ సర్పశయ్య మీద శయనించేటువంటి వాడు, లక్ష్మీదేవి పద్మాల వంటి తన చేతులతో తాకబడినటువంటి దివ్య పాదములు కలిగినటువంటి వాడు, గరుత్మంతుడు వాహనంగా గలవాడు, యోగమే నిద్రగా గలవాడు, యోగము చేత మనస్సులో ధ్యానించబడేటువంటి వాడు, భగవంతుడైనటువంటి ఆ గోవిందుడికి నేను నమస్కరిస్తున్నాను అని భావం. క్షీర సముద్ర తరంగముల చేత తాకబడిన శరీరము కలవాడు, శాంగము అనేటువంటి ధనస్సును ధరించేటువంటి వాడు, భక్తులు పూజించేటువంటి పద్మముల వంటి సుందరమైన పాదములు కలిగినటువంటి వాడు, పద్మం నాభియందు కలిగిన విష్ణువునకు నేను ఎల్లవేళలా కూడా నమస్కరిస్తున్నాను. శుభకరమైనటువంటి శరీరము, అందమైనటువంటి నేత్రములు కలవాడు, యోగమందు ప్రీతి కలవాడైనటువంటి ఆ శ్రీహరికి నేను నమస్కరిస్తున్నాను. రాక్షసులను సంహరించేటటువంటి వాడు, అందమైనటువంటి గోళ్లను కలిగిన వాడు, శాంతమూర్తి, విద్యావంతుడు, గదాధారి, ధర్మమందు ప్రేమ కలగవాడైనటువంటి ఆ వామనమూర్తికి నేను సదా నమస్కరిస్తున్నాను. దేవతల యొక్క దుఃఖాన్ని పోగొట్టేటువంటి వాడు, భక్తుల యొక్క దుఃఖాన్ని పోగొట్టేటువంటి వాడు, భక్తుల యందు వాత్సల్యము కలిగినటువంటి వాడు, రావణుని అంతమొందించుటలో ప్రభు అయినటువంటి ఆ నారాయణుడికి నేను సదా నమస్కరిస్తున్నాను అని ఆ బ్రహ్మకృత శ్రీ విష్ణు భగవాని యొక్క స్తోత్రము యొక్క భావము అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. రాబోయేటువంటి రోజున మార్కండేయ మహర్షి రాజులకు ఏ విధంగా తెలియజేశాడు తదుపరి అంశములను, ఆ అంశమును కూడా మనం తెలుసుకుంటామని తెలియజేస్తూ హిరణ్యకశిపం యస్య గోపాగ్నౌ జలభాజితః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం జయ జయ శ్రీలక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం ప్రహార వరద జయ జయ లక్ష్మీ నారసింహాయ జయ మంగళ మంగళం జయ దివ్య మంగళ మంగళం దివ్య మంగళ మంగళం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.